తుమ్మిళ్ల ఎత్తిపోతల పథకానికి నీటి విడుదల వివాదానికి దారితీసింది. జోగులాంబ గద్వాల జిల్లా రాజోలి మండలం తుమ్మిళ్ల వద్ద తుమ్మిళ్ల ఎత్తిపోతల పథకం పంప్ హౌజ్లో అలంపూర్ ఎమ్మెల్యే విజయుడు మోటార్లను ఆన్ చేసి కాల్వలకు నీటి విడుదల చేశారు. ఎమ్మెల్యే వెళ్లిన కొద్దిసేపటికి అక్కడకు చేరుకున్న ఏఐసీసీ కార్యదర్శి సంపత్ కుమార్ నీటి విడుదల సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. పైప్ లైన్ ద్వారా తొమ్మిది కిలోమీటర్లు ప్రయాణించి నీళ్లు ఇరవై రెండవ డిస్ట్రిబ్యూటరీ వద్ద ఆర్డీఎస్ కాల్వలకు చేరుకోవాల్సి ఉంది. ఉదయం ఏడున్నరకు మోటార్లు ఆన్ చేసిన ఎమ్మెల్యే తనగల గ్రామం ఆర్డీఎస్ ఇరవై రెండవ డిస్ట్రిబ్యూటరీ వద్దకు చేరుకున్నారు. రెండు మూడు గంటలు దాటినా నీళ్లు రాలేదు. దీనిపై ఎమ్మెల్యే విజయుడు అభ్యంతరం వ్యక్తం చేశారు. తాను ప్రారంభించిన మోటార్లను సంపత్ కుమార్ ఆపేశారని ఆరోపించారు. నీళ్లు లేక తుమ్మిళ్ల ఆయకట్టు కింద పంటలు ఎండిపోతున్నాయని రైతుల ఆవేదన చూడలేక కలెక్టర్ సహా నీటిపారుదల శాఖ అధికారులతో మాట్లాడిన తర్వాతే తాను నీళ్లు విడుదల చేశానని చెప్పారు. ఒకసారి మోటార్లు ఆన్ చేసిన తర్వాత ఆపడమేంటని ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో ఎమ్మెల్యే, ఏఐసీసీ కార్యదర్శి సంపత్ కుమార్ మధ్య వివాదం చోటు చేసుకుంది.
ఎండిపోయి ఎండిపోతుంటే వాళ్ళ బాధ తట్టుకోలేక మరి మూడు నాలుగు రోజులు మేము ఈతో కలెక్టర్తో వాళ్ళతో వీళ్ళతో అంతా మాట్లాడి నీళ్ళు పొద్దున ఆన్ చేసేస్తే సంపర్కం ఆఫ్ చేసినాడు. ఇది పద్ధతి ఏమన్నా నేను పొద్దున ఏడు బాగు నీళ్ళు నీళ్ళు ఆన్ చేసిన, నీళ్ళు పొద్దున ఏడు బాగు నీళ్ళు ఆన్ చేసిన. ఇప్పుడు ఏమన్నా ప్రెస్ మీట్లో నీళ్ళు వస్తున్నాడు, వస్తాడు చూడండి, నీళ్ళు వస్తున్నాడు, నీళ్ళు చూడు, నీళ్ళు వస్తున్నాడు, నీళ్ళు వస్తున్నాడు, నీళ్ళు చూడండి. ఇప్పుడు పొద్దున ఆన్ చేసి సంపర్కం వచ్చి ఆఫ్ చేసినాడు. ఇది ప్రజ ప్రజల పక్షాన తప్పదు. అది ప్రజలు ఉసురు కొట్టుకుంటుంది. ప్రజలు అన్నో అయ్యో రామచంద్ర అని కొట్టుకుంటూ వర్షంలాగా చూడండి, చూడ రైతులు ఏమున్నా ఏమి లేవు. బూళ్ళు బీములు బీళ్ళు బీర్లు బీళ్ళు ఎందుకంటే చేస్తారు రైతులకి? నువ్వు ఇచ్చిన ఒకటి మేము ఇచ్చిన రైతుల కోసం ఎప్పుడు మేము అందుబాటులో ఉంటాము, అందుబాటులో చేస్తాము. అందుకోకే ఇట్లాంటివి రైతుల మీద రాజకీయం చేయకండి.
ఇరవై డిస్ట్రిబ్యూటర్ నుంచి కింది వరకు ఇబ్బందికర పరిస్థితులు ఉన్న సందర్భంలో ఈరోజు సుంకేశ్ల బ్యాక్ వాటర్ కూడా సఫిషియెంట్గా ఉండడం, ఆ రోజు ప్రారంభించిన తుమ్మిళ్ళ ఈరోజు ఉపయోగపడుతుందేమన్న ఆలోచనతో రైతుల ఒత్తిడి మేరకు ఈరోజు తుమ్మిళ్ళ నుంచి కూడా నీళ్లు పంపు చేసి ఇరవై మూడో డిస్ట్రిబ్యూటర్ నుంచి కిందికి పోయే విధంగా నీళ్లు వదిలే కార్యక్రమం ఇప్పుడే జరిగింది. చాలా సంతోషం. పవిత్రమైనటువంటి వ్యవసాయదారులకు నీళ్లు ఇచ్చే కార్యక్రమంలో భాగస్వామ్యం. ఇది ఈ ఖరీఫ్ సీజను అంతమయ్యే వరకు వీలైనంత వరకు నీళ్ల లభ్యతను బట్టి ఎంతవరకు వీలైతే అంతవరకు ఏ డిస్ట్రిబ్యూటర్ వరకు అయితే వీలైతే ఆ డిస్ట్రిబ్యూటర్ వరకు నీళ్ళు అందించడానికి ప్రయత్నం చేస్తాం. రైతులు కూడా సమన్వయంతో సంయమనంతో వాడుకోవాలని చెప్పి వృధా కాకుండా నీటిని సరైన పద్ధతిలో వాడుకొని సుభిక్షంగా పచ్చటి పాడి పంటలతో వర్ధిల్లాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ.